Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. చూడొచ్చు, ఇప్పుడు మనం బంజారా హిల్స్లో ఉన్నాం. ఇక్కడ 4 BHK అనేది సేల్కి వచ్చింది. 4 BHK ఉంది దీంట్లో ఇక్కడ, అలాగే 3 BHK ఉంది, 2 BHK కూడా ఉంది. న్యూ ఫ్లాట్ అండి ఇవి. చూడొచ్చు, చాలా బాగుంది, చాలా లగ్జరీగా ఉందండి ఫ్లాట్. ఇంటీరియర్ అయితే మాత్రం నెంబర్ 1గా చేయించారు. నేను చెప్తున్నాను, అంటే నాకు మేము ఇన్ని వీడియోస్ చేసి ఇన్ని ప్రాపర్టీ చూస్తాం కాబట్టి, అంటే ఈ టైప్ ఆఫ్లో అనేది ఇంత లగ్జరీగా చూడండి. ఈ వాల్స్ కూడా ఎంత క్వాలిటీగా డిజైన్ చేశారు. ఇదంతా ఫినిషింగ్ చూడండి. ఇది ఒక చెక్ వుడ్ అనమాట. వాల్కి మళ్ళీ ఎక్స్ట్రా వుడ్ అనమాట అది. మీకు ఇటు చూసుకున్నట్టయితే కూడా ఎక్కడ కూడా చూడండి, చాలా బాగా చేశారు. ఓకే, మీకు ఫుల్ డీటెయిల్స్ దీనికి సంబంధించింది పిన్ టు పిన్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయొద్దు, వీడియో కంటిన్యూగా చూసినాక దయచేసి కాల్ చేయండి. ఏ ప్రాపర్టీ అయినా వీడియో చూసినాకే చేయండి. చూడొచ్చు, మనకి ఇది దీంట్లో బ్లూటూత్ సిస్టమ్ ఉంటుంది. మనకి మొబైల్లో అనేది కనెక్ట్ చేసుకుంటే ఏ సాంగ్ పెట్టినా కానీ ఇక్కడ మన సాంగ్ అనేది ప్లే అవుతుంటుంది ఇక్కడ. అలాగే పైన సేమ్ టైం ఫ్యాన్ కూడా ఉంటుంది. ఓకే, ఇలా మనకి ఈ డోర్స్ కూడా పుషింగ్ అనమాట. ఊరికి అలా ఫ్రెష్ చేస్తే డోర్ ఓపెన్ అయిపోద్ది. అన్నీ మీకు ఈ ప్రాపర్టీ గురించి పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుంది. చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి క్యారిడారు. మీరు చూసుకున్నట్టయితే క్యారిడార్ ఇది. మీకు ఆ లెఫ్ట్లో లిఫ్ట్ ఉంటుంది, రైట్ సైడ్ స్టేర్ కేస్ ఉంటాయి. ఇదండి మనకి ఈ కమ్యూనిటీలో వచ్చేసి మనకి స్విమ్మింగ్ పూల్ ఇది చూడండి, చాలా బాగా. అంటే స్టాండ్ లోన్ అపార్ట్మెంట్లో మీకు ఇలా swimming pool, banquet hall, gym ఇవ్వటం చాలా అరుదు మనకి. ఇది బంజారా హిల్స్లో చూడండి, చుట్టూ మనకి గ్రిల్ ఇలా స్టీల్ ఇది ఇచ్చారు. ఓకే, మీకు అక్కడ వచ్చేసి ఓపెన్ ఏరియా ఉంటుంది. ఆ వాల్ దాకా మనకి దీనికి సంబంధించింది. మనం ఆల్మోస్ట్ 7-8 o'clock టైంలో తీస్తున్నాం ఇది. మనకి చుట్టూ చూడొచ్చు, స్విమ్మింగ్ పూల్కి మనకు చుట్టూ డిస్టెన్స్ కూడా చాలా ఉంది. ఓకే, ఇది స్విమ్మింగ్ పూలు. ఇది మనకు టెర్రాస్లో ఇప్పుడు అంతా టెర్రాస్ అనేది కల్చర్ నడుస్తుంది కాబట్టి టెర్రాస్లు అనేది ఉంది. మీకు కింద వచ్చేసి అక్కడ జిమ్ ఉంటుంది. అది జిమ్ మీకు చూపిస్తాను క్లియర్గా. బ్యాంకెట్ హాల్ కూడా మీకు వీలుంటే అది కూడా ఒక 100, 150, 200 నెంబర్స్ సిట్టింగ్ ఉంటుంది. అది కూడా చూపిస్తా చూడండి. ఇది బంజారా హిల్స్లో అండి, గమనించండి. ఇది వచ్చేసి మనకి బంజారా హిల్స్లో ఉంటుంది. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడవచ్చు, మనకి ఇలా స్టేర్ కేస్కి అంత లైటింగ్ సిస్టమ్ కూడా ఇవ్వటం జరిగింది. అలా స్విమ్మింగ్ పూల్ కాడికి వెళ్ళాలంటే ఓకే, ఇలా లైటింగు. ఇక్కడ ఒక రూమ్ ఉంటుంది చూడవచ్చు.
ఇక్కడ ఒక రూమ్ ఉంటుంది. ఇదంతా మళ్ళీ ఓపెన్ స్పేస్ అనమాట. అంటే ఇదంతా ఓపెన్ స్పేస్. ఓకే, ఇక్కడ ఒకటి మనకి రూమ్ ఇచ్చారు దీనికి సంబంధించి. ఇక్కడ మనకి 3 వాష్ రూమ్స్ అనేది ఇవ్వటం జరిగింది. అక్కడ ఏదో ఎవరన్నా మనకి సంబంధించిన డ్రైవర్స్ ఎవరన్నా వస్తే వాళ్ళకు యూజ్ అవుతుంది ఈ వాష్రూమ్. ఇక్కడ ఒకటి, ఇదిగో ఇవి వచ్చేసి మనకి స్విమ్మింగ్ పూల్ నుంచి వచ్చినప్పుడు ఈ వాష్రూమ్స్. ఇది ఇక్కడ ఒక బాత్రూమ్ అనేది ఇచ్చారు, చూడవచ్చు. ఇది వచ్చేసి మనకి జిమ్ అండి. ఇది జిమ్ చూడండి. స్టాండ్ లోన్లో ఇంత పెద్ద జిమ్ము గేటెడ్ కమ్యూనిటీలో, ఒక మోస్తారు గేటెడ్ కమ్యూనిటీలో కూడా ఇన్ని మిషన్స్ ఉండట్లు, ఒక 2-3 మిషన్సే ఉంటున్నాయి. నేను చెప్పేది పెద్దది కాదు, మినిమం ఒక 50-60 ఫ్లాట్స్ అలా ఉన్నాయి కూడా ఇంత జిమ్ అనేది ఇవ్వటం లేదు. గమనించండి, చూడొచ్చు. చూడండి, ఇది జిమ్. అలాగే ఇదే సైజులో బ్యాంకెట్ హాల్ కూడా ఉంటుంది. ఇంక దీని మీద కొంచెం పెద్దగా ఉంటుంది అనుకుంటా. మీకు వీలుంటే అది కూడా నేను చూపించడానికి ట్రై చేస్తాను. ఇది జిమ్. ఈ జిమ్ రూమ్లో నుంచి బయటకు వస్తే మళ్ళీ ఇలా ఓపెన్ స్పేస్ ఉంది. అంటే జిమ్ చేసి కొంచెం ఏదన్నా గాలి పోసుకుందాం అని అనుకుంటే మాత్రం ఇటు రావచ్చు. చూడండి, సిటీ మొత్తం ఇది సిటీ ఇటు కనపడుతుంటుంది. కొంచెం ఫ్రీ అవుతాం ఇక్కడికొచ్చి జనాలను ఇలా నిల్చుంటే. ఇది వాటర్ ప్యూరిఫై. ఓకే, ఇటు ఒక డోర్ ఇచ్చారు, అటు ఒక డోర్ అనేది ఇవ్వటం జరిగింది. చూడొచ్చు. మనకి లిఫ్ట్ కూడా పై దాకా వస్తుంది. చూడండి, ఎక్కడ దాకా వస్తుంది అంటే జిమ్కి మనం రావాలంటే కూడా ఆల్మోస్ట్ పైన టాప్కి అనేది లిఫ్ట్ ఎవరు ఇవ్వరు, మ్యాక్సిమం లిఫ్ట్ ఇక్కడ దాకా వస్తుంది. మళ్ళీ మీకు ఇటు సైడ్ మీకు ఓపెన్ అయితే మళ్ళీ టెర్రాస్ ఉంటుంది, ఇటు బ్యాంకెట్ హాల్ ఉంటుంది. తాళం వేసి ఉంది, ఒకసారి మనం తాళం తీసుకుందాం. చూడవచ్చు, మీకు మళ్ళీ ఇక్కడ వాటర్ ట్యాంక్ అనేది ఇవ్వటం జరిగింది. ఇక్కడ మళ్ళీ టెర్రాస్ అనేది ఎంత స్పేస్ ఉంది చూడండి, ఎంత స్పేస్ టెర్రాస్ ఉంది. ఇది మనకి ఇందాక చూపించాం కదా, ఇది లిఫ్ట్. ఓకే, ఇది బ్యాంకెట్ హాల్ సంబంధించిన స్పేస్ అండి. చూడండి ఎలా ఉందో. ఇది బ్యాంకెట్ హాలు చూడండి ఎంత పెద్దగా ఉందో. మీకు అంతా ఫర్నిచర్ అంతా దీనికి సంబంధించినవి చూడవచ్చు. చుట్టూ అనేది ఫర్నిచర్ అనేది ఉన్నాయి. ఇది సొసైటీకి సంబంధించింది. ఇక్కడ మీ సొసైటీకి సంబంధించి కావచ్చు, లేకపోతే మీరు ఇండివిజువల్గా మీ ఫ్రెండ్స్ ఎవరు వచ్చినా ఏడకొచ్చి అనేది మనం మీరు డిస్కషన్ చేసుకొని కూడా ఇక్కడ డిస్కషన్ చేసుకోవచ్చు. చూడండి, చైర్స్ వేసుకుంటే ఆల్మోస్ట్ ఒక 100 నెంబర్స్ పైన సిట్టింగ్ అనేది కూర్చోవచ్చు. మీకు ఆడ ఏదైతే ఉందో అటు ఒక 12 నెంబర్స్, ఈ మొత్తం మీద ఒక 15, ఇటు ఒక 30 నెంబర్స్ అనేది ఆ సోఫాలో కూర్చొని ఈ టేబుల్ సిట్టింగ్ అనేది ఇలాగైనా చూసుకోవచ్చు, లేదంటే వరుసన మీకు చైర్స్ కూడా అలా కూడా చేసుకోవచ్చు. ఇదంతా కిచెన్కి సంబంధించిన ప్లాట్ఫామ్ చూడండి. ఇది కిచెన్కి సంబంధించిన ప్లాట్ఫామ్. ఇది మీకు ఇక్కడ వాషింగ్ మెషిన్ ఇచ్చారు, హ్యాండ్ వాష్లు. ఇది వచ్చేసి మనకి వెస్టిను, ఇది వెస్టీనే. ఓకే, రెండు బాత్రూమ్స్ అనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇది అని దీనికి సంబంధించింది. మిగతాది మీకు కింద ప్రాపర్టీ గురించి మీరు కంటిన్యూ అవుతూ ఉండండి. వీడియో కొంచెం లెంత్ వస్తుంది, ఎందుకంటే మీకు అన్ని ఫుల్ ఫెజ్గా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి అలా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో కొంచెం లెంత్ వస్తుంది, వీడియోలో కంటిన్యూ అవుతుంది. మీరు చూడండి, దీంట్లో మనకు స్విమ్మింగ్ పూల్ లొకేట్ అయ్యి ఉంది, అలాగే బ్యాంకెట్ హాల్ ఉంది, జిమ్ అనేది ఉందన్నమాట. సో అంటే ఇలా స్టాండ్ లోన్ అపార్ట్మెంట్లో అవి ఇవ్వటం చాలా గ్రేటు. ఇది వచ్చి చూడండి మెయిన్ డోర్. ఇది మనకి 7 ఫీట్ హైట్ అనేది ఇచ్చారు ఈ డోరు. మనకి డోర్ కూడా చాలా బిగ్ సైజ్ ఇచ్చారు. ప్రతి డోర్కి అనమాట, ప్రతి ఫ్లాట్కి ఫింగర్ ప్రింట్స్. ఇది యాప్ సిస్టమ్ ఉంటుంది, అలాగే ఫింగర్ ప్రింట్స్ ఉంటుంది, అలాగే మనకి లాక్ ఉంటుంది అనమాట, పిన్ పెట్టుకోవచ్చు. ఓకే, మనకు గేటెడ్ కమ్యూనిటీలో కూడా ఈ స్పెషాలిటీస్ అనేది మ్యాక్సిమం ఇవ్వరు. ప్రతి ఫ్లాట్ మొత్తం సెంట్రల్ ఏసీ ఉంటుంది, గమనించండి, సెంట్రల్ ఏసీ ఉంటుంది. చూడండి ఇక్కడ ఫాల్ సీలింగ్ అనేది ఎలా డిజైన్ చేశారు. ఒక విల్లా టైపులో అనేది విల్లాకి ఎలాగైతే మనం రిచ్గా పెడతామో ఆ టైపులో అనేది పెట్టినారండి. దీంట్లో 4 BHK అలాగే ఉంది, 3 అలాగే ఉంది, 2 BHK కూడా అలాగే అనేది వీళ్ళు ఇంటీరియర్ చేయించారు. ఇది వచ్చేసి మనకి ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది. మీరు ఎక్కడ కొంచెం కూడా స్పేస్ వేస్ట్ కాకుండా ఇది ఇలా స్టోరేజీ కావచ్చు, దానికి గ్లాసెస్ కానీ అలా ప్రతిదీ అలాగే చేశారు. చూడండి, మీకు అదంతా వుడ్ అనమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి హాల్ అండి. చూడండి, ఇదంతా హాలు. మీరు ఇక్కడ చూడండి ఎలా డిజైన్ చేశారంటే ఏదన్నా గిఫ్ట్ బొమ్మలు పెట్టుకున్నప్పుడు ఆ లుక్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూడవచ్చు. ఇది వచ్చేసి మన సిట్టింగ్ ఏరియా. ఇలా ఎంటర్ అయినాక ఓకే, ఈ లెఫ్ట్ సైడ్కి ఇటు కిచెన్ ఉంటుంది, అది బాల్కనీ. ఆ రెండు రెండు బెడ్రూమ్లు, ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంటుంది, ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంటుంది చూడవచ్చు. ఇది ఒక మీకు లివింగ్ ఏరియా, మీకు ఇది ఇక్కడ ఒక డైనింగ్ ఏరియా వస్తుంది. ఓకే, చూపిస్తానండి, పిన్ టు పిన్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి లివింగ్ ఏరియా చూడండి. ఇది ఒక బెడ్రూము, ఇది బెడ్రూమ్.
ఈ బెడ్రూమ్లో టైల్స్ అనేది డిఫరెంట్ ఉంది. మీకు ఇక్కడ చూడొచ్చు కబోర్డ్స్ ఎలా ఉందో ఫ్లాట్ అలా ఇచ్చేస్తారండి. ఓకే, మీకు అటు సైడ్ విండో. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే అది బయోమెట్రిక్ అంటే ఫింగర్ ప్రింట్స్ అనేది లైట్ సిస్టమ్ చూడండి ఎలా పెట్టారో. మిర్రర్ కూడా మీకు ఈ డోర్స్ కూడా ప్రతి ఫ్లాట్లో ఈ స్కాన్ సెన్సార్ పెట్టారు. అలా డోర్ అలా ఓపెన్ చేస్తే మీకు ఏ టైంలోనైనా మీకు బట్టలు తీసుకోవడానికి ఈజీ అనమాట. చీకటి అనేది మనం లైట్లు వేసుకునే పని లేకుండా, ఇంట్లో ఎవరైనా కొనుక్కున్నాం ఎవరైనా ఉన్న డిస్టర్బెన్స్ అనేది లేకుండా కూడా సెన్సార్ లైట్ అనే సిస్టమ్ అది. ఓకే, ఇక్కడ చూడొచ్చు ఎంత లగ్జరీగా చేయించారు. మీకు ఇటు సైడ్ ఒక ఆడ కబోర్డ్ ఇచ్చారు, అటు సైడ్ ఇచ్చారు. మీకు అక్కడ లైట్ చూసుకుంటే కూడా ఎంత అది సెంట్రల్ వేసి అక్కడ ఫాల్ సీలింగ్ చూడండి. చూస్తేనే ఒక రిచ్నెస్ అనేది ఆటోమేటిక్గా కంపల్సరీ కనపడిపోతుందండి దీంట్లో. ఓకే, చూడండి అంటే ఎంత క్వాలిటీగా ఉందనేది అర్థమైపోతుంది. ఓకే, ఇది ఒక బెడ్రూము. అలాగే చూడవచ్చు ఇక్కడ మీ సెంట్రల్ ఏసీ, అటు అక్కడ విండో మీకు అది. ఓకే, ఈ లైట్లు కూడా చూడవచ్చు ఎక్కడికక్కడికి ఎలా డిజైన్ చేసి ఎలా పెట్టినారో. ఓకే, ఇక్కడ మళ్ళీ మీకు చూడొచ్చు, ఇక్కడ వుడ్తో అలా కొంచెం డిజైన్ ఇచ్చారు. అలాగే ఇది బాత్రూమ్. మీకు ఆ బెడ్రూమ్కి ఈ బెడ్రూమ్కి ఇదొకటండి కామన్ బాత్రూమ్. మిగతా రెండు బెడ్రూమ్లకి అది అటాచ్డ్ ఉంటుంది. ఇది బాత్రూమ్, ఈ రెండుకి కలిపిన అటాచ్ బాత్రూమ్ ఇది. మిగతా రెండు బెడ్రూమ్లకి మాత్రం దేనికి దానికే సపరేట్గా ఉంటుంది, దేనికి దానికి అటాచ్డ్ ఉంటుంది. ఈ రెండు బెడ్రూమ్కి మాత్రం ఇది ఒక్కటే కామన్ బాత్రూమ్ అనమాట. ఏది ఈ బెడ్రూమ్కి, ఇందాక మనం స్టార్టింగ్లో చూసిన బెడ్రూమ్కి చూడండి cupboards, fall ceiling, central AC. మీకు దీనికి బెడ్రూమ్కి బాల్కనీ అనేది లొకేట్ అయింది, బాల్కనీ వచ్చింది. మీరు అక్కడ కూడా చూడొచ్చు విండో దగ్గర ఆడ సిట్ అంటే ఒక కబోర్డ్ ఇచ్చారు, అలాగే సిట్టింగ్ ఏరియా లాగా ఇచ్చారు. ఇది మనకు టీవీ యూనిట్. అంటే ఈ ఫ్లాట్లో ఇన్ని వీడియోస్ తీసినాక నాకు అర్థమైంది, ఏది పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేద్దామన్నా ఎక్కడ లెంత్ పెరిగిపోతుందా వీడియో అని చెప్పేసి, అంటే ఇంకా చెప్పని ఉన్నాయి అన్నమాట, అలా ఉన్నాయి అన్నమాట. పర్టికులర్గా చూసుకుంటే కూడా చూడవచ్చు మీకు ఇది బెడ్. ఓకే, అలా మనకు పర్టికులర్గా అంటే పిన్ టు పిన్ మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కూడా ఇది బాల్కనీ.
చూడండి, ఇది బాల్కనీ. ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మనకి ఎక్కడ లెంత్ అయిపోతుంది, ఇప్పటికే వీడియో లెంత్ అవుతుందని అలా ఉందన్నమాట. ప్రతిదీ మనం ఒక 6-7 మినిట్స్లో తీసేయచ్చు. ఇది మనకి ఫ్లాట్ అంటే మీకు టైం వేస్ట్ కాకుండా అర్థం కావాలి, మనకి ఏమున్నది అనేది తెలియాలి అని అంటే కంపల్సరీ కొంచెం వివరించాలి. ఓకే, ఇప్పుడు మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం. మీరు ఇటు చూసుకోవచ్చు, ఇక్కడ డిజైన్ అనేది ఎలాగా అనేది డిజైన్ చేశారు. ఇటు చూసుకుంటే ఇక్కడ మనకి డైనింగ్ ముందు, ఇక్కడే డైనింగ్ వస్తుంది. డైనింగ్ ముందు అనేది కబోర్డ్స్. ఓకే, ఈ డైనింగ్ ముందు కబోర్డ్స్. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇది థర్డ్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, ప్లస్ మాస్టర్ బెడ్రూమ్ కూడా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. చూడండి, అసలు ఏది కూడా ఇది కలర్ బాగలేదు, లేకపోతే ఇది కొంచెం ఇది బెటర్గా ఉంటే బాగుండు అనే థాట్ లేకుండా చాలా అసలు కొంచెం లగ్జరీగా అనేది డిజైన్ చేశారు. వాల్ పేపర్స్ కావచ్చు, డిజైన్ కావచ్చు, ఫాల్ సీలింగ్ కానీ, మీకు సెంట్రల్ ఏసీ, కబోర్డ్స్ కూడా చూడండి. అవన్నీ అట్లా ఫ్రెష్ చేస్తే ఓపెన్ అయిపోతాయి కబోర్డ్స్. మీకు ఇక్కడ చూడండి, ఇలా వుడ్ అనేది ఇచ్చారు ఫాల్ సీలింగ్లోనే. ఓకే, మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ విండో, మళ్ళీ ఇటు చూడవచ్చు వాల్ పేపరు. ఓకే, ఇక్కడ మిర్రర్ కూడా చూడవచ్చు, ఎంత పెద్దది ఇచ్చారో చూడండి. అంటే ఇక్కడ కూర్చోవచ్చు, కూర్చొని ఏదన్నా మీకు వాష్రూమ్లో ఏదన్నా రెడీ అవ్వాలంటే. ఇది దీనికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్ అండి. చూడండి, ఇది అటాచ్ బాత్రూమ్. ఇక్కడ వెస్టర్న్ ఇచ్చారు. ఓకే, మా మీకు బెడ్తో సహా అనేది ఉంది, మ్యాట్రీస్తో సహా. ఓకే, ఇది థర్డ్ బెడ్రూమ్. ఇప్పుడు మనం ఫోర్త్ బెడ్రూమ్ అనేది చూద్దాం. మీకు ఇది ఒక బాల్కనీ, అది కిచెన్, మీకు అది కూడా చూపిస్తా. ఇక్కడ కూడా చూడొచ్చు. చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఓవరాల్గా మళ్ళీ ఒక్కసారి మీకు అలా చూపిస్తున్నా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఓకే, ఇలా ఎంటర్ అవ్వగానే చూడండి, ఇక్కడ బిగ్ సైజులో మిర్రర్ అనేది ఇవ్వటం జరిగింది. మీకు ఇక్కడ లైటు. ఓకే, ఇలా ఎంటర్ అయినాక మీకు ఇటు సైడ్ టీవీ యూనిట్ అనేది ఇచ్చారు. మీకు ఇక్కడ బెడ్ అనేది ఇవ్వటం జరిగింది. మీకు అక్కడ ఒక విండో, అక్కడ ఒక విండో, ఆ విండో దగ్గర మీకు సిట్ అవుట్ లాగా కూడా ఇచ్చారు, చూడొచ్చు.
Cupboards, fall ceiling, central AC. మీకు ఇదే కాదండి, దీంట్లో 4 ఫ్లాట్లు, 4 ఫ్లాట్లకి సెంట్రల్ ఏసీ అనేది లొకేట్ అయ్యి ఉంది. చాలా బాగా అనేది ఇంటీరియర్ చేయించారు ఇల్లు. మీకు ప్రతి కబోర్డ్ అనేది మూవ్ చేస్తే వెంటనే సెన్సార్ లైట్లు ఉంటాయి. మీరు డోర్ ఓపెన్ చేయగానే సెన్సార్ లైట్ వెలిగిద్ది. ఓకే, ఇది వచ్చేసి మీకు ఈ బెడ్రూమ్స్, మాస్టర్ బెడ్రూమ్ సంబంధించి అటాచ్ బాత్రూమ్ చూడండి. వెస్టర్ను. ఇక్కడ ఈ 2 లైట్లు ఆఫ్ ఉన్నాయి చూడొచ్చు. ఓకే, ఇది మీకు ఇలా ఉంటుంది. ఇలా ఓపెన్ కాగానే సెన్సార్ లైట్ అనేది వెలుగుతుంది చూడండి. ఇలా సెన్సార్ లైట్ వెలుగుతుంది, మీరు చూడొచ్చు. లాకర్లు, ఫ్లాట్ అయితే చాలా బాగుంది. ప్లానింగ్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు మాత్రం దయచేసి నా రిక్వెస్ట్, టైం వేస్ట్ చేసుకోకుండా చూడండి. ముందు చూసినాక నచ్చితేనే మీరు దాన్ని బట్టి డిసైడ్ అవ్వండి. మీరు ఎక్కడ కూడా చూడొచ్చు. అది కిచెను, ఇది వాష్ ఏరియా ప్లస్ బాల్కనీ అనుకోవచ్చు. డైనింగ్ కార్ నుంచి ఇక్కడే వాష్ ఏరియాలో కూడా ఇది అటు నుంచి కిచెన్లో నుంచి అటు నుంచి ఒక డోర్ ఉంది. మీకు ఎక్కడ కూడా చూడొచ్చు. ఈ ప్లాట్ఫామ్ బాగా ఇచ్చారు. ఓకే, ఈ ప్లాట్ఫారం మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే సింక్ ఇచ్చారు. పైన మళ్ళీ కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ లైట్లు కూడా వస్తాయి. ఇక్కడ ఒక 3 లైట్స్ అనేది వస్తాయి. అది ఇంకా కంప్లీట్ కాల. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే గ్రిల్ ఇచ్చారు. ఓకే, ఇది వచ్చేసి మనకి కిచెన్ చూద్దాం. చూడండి, కబోర్డ్స్. ఓకే, ప్రతిదీ ఇంకా కబోర్డ్స్ అనేది ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే ఐడియా ఉంటుంది. ఇటు నుంచి కూడా మనకు వాష్ ఏరియాలోకి యాక్సెస్ అనేది ఉంది చూడండి. ఇది అండి డీటెయిల్స్. ఇది 4 BHK. దీని SFT కానీ ప్రైస్ డీటెయిల్స్ అంతా మీకు కింద మెన్షన్ చేస్తాను. ఓకే, వీడియోలో కంటిన్యూ ఎందుకు thank you friends. మీ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్కి ఏ రిక్వైర్మెంట్ ఉన్నా కానీ కాల్ చేయండి. మీ రిక్వైర్మెంట్ 100% నేను ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియోలో కంటిన్యూ ఎందుకు thank you friends.